జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఎయిర్ ఇండియాకి చెందినటువంటి లండన్ వెళ్లే విమానం A I one seven one Boeing సంబంధించినటువంటి seven eight seven eight Dreamliner విమానం అత్యంత ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లకే కుప్ప కూలిపోయింది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, అంటే నూట ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది, మొత్తం ఈ వీళ్ళందరూ కలిసి ఏకదాటిగా మంటల్లో కాలి బూడిదైపోయారు. అందులో ఒకే ఒక వ్యక్తి విశ్వాస్ రమేష్ కుమార్ అనే వ్యక్తి మాత్రమే బ్రతకగలిగారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అది ఏదైతే బీజే వైద్య కళాశాల మీద కూలిపోయిందో అక్కడికి సంబంధించినటువంటి వైద్యులు ఐదు మంది, అలాగే విద్యార్థులు మరికొంతమంది, మొత్తం యాభై మూడు మంది చనిపోయారు. అయితే ఇక్కడ ముప్పై నాలుగు మంది పేర్లే చెప్తున్నారు, కానీ యాభై మూడు మంది చనిపోయారు. వీళ్ళు కాకుండా విమానంలో చనిపోయిన వారు రెండు వందల నలభై ఒక మంది, మొత్తం రెండు వందల తొంభై నాలుగు మంది మరణించారు. అయితే విమానం కూలిన ప్రదేశానికి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న రాజేష్ కుమార్ అనే వ్యక్తి వెంటనే సంఘటన స్థలానికి వచ్చి అక్కడ వెంటనే ఎవరైతే సంఘటన స్థలానికి చేరుకున్నారో వారితో కూడి ఈయన కూడా సహాయం చేశారు. వెంటనే అక్కడికి వచ్చినటువంటి రాజేష్ పటేల్ గారికి అయితే ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు దగ్గరికి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. మంటలు అదుపులోకి వచ్చిన తర్వాతే ఆయన కూడా వెళ్ళి క్షతగాత్రులైతే అంబులెన్స్కి ఎక్కించే సహాయం చేశారు. అదే సమయంలో ఆయన కొన్ని బ్యాగుల్ని అలాగే విలువైనటువంటి వస్తువులను కూడా సేకరించారు. మొత్తం డెబ్బై తులాల బంగారాన్ని, పది వెండి వస్తువుల్ని, అలాగే పదిహేను హ్యాండ్ బ్యాగుల్ని, మరికొన్ని వస్తువుల్ని, అలాగే కాలని అంటే మంటలు కూడా అంటనటువంటి భగవద్గీతని పోలీసులకైతే అప్పచెప్పారు. ఆయన ఆయన కనీసం ఒక్క తులం కూడా ఆయన దాచుకోలేదు. నిజానికి ఈయన కూడా ఆసుపత్రిలోనే సేవలు అందిస్తూ ఉంటారు, వాలంటరీగా జాయిన్ అయ్యారంట. ఎందుకంటే ఆయన తన ఇద్దరు స్నేహితుల్ని ఇలాంటి ప్రమాదంలో కోల్పోవడం వల్ల ఆయన కూడా వాలంటీర్గా జాయిన్ అయ్యారు. అయితే రాజేష్ పటేల్ రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి బాంబు పేలుళ్ళకి ఈయన కూడా క్షతగాత్రుడే. అలాగే తన ఇద్దరు స్నేహితులు కోల్పోయాడు. అందుకే ఈయన కూడా అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రిలో వాలంటీర్గా జాయిన్ అయ్యారు. అందుకే ఇలాంటి ప్రమాదాలు ఎక్కడ జరిగినా హుటాహుటిన బయలుదేరుతుంటారు. అలాంటిది తనకి మూడు వందల మీటర్ల దూరంలోనే ఇంత పెద్ద ప్రమాదం జరగడంతో ఆ రోజు ఆయన చేసినటువంటి సేవకి పోలీసులు అయితే ప్రశంసించారు.